రేపు శనివారము మనకు పౌర్ణమి తర్వాత వస్తుంది. అది కూడా కార్తీక శనివారం. కాబట్టి ఏంటంటేనండి, గ్యాస్ పొయ్యి మీద రాత్రంతా కూడా ఇది పెడితే చాలు, రాత్రికి రాత్రి మీ కష్టాలు పోయి కోట్లు వచ్చి పడతాయి. మీకు అదృష్టం పట్టి ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే గ్యాస్ పొయ్యి మీద ఇది ఒక్కటి పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు అదృష్టము, ఐశ్వర్యము, ఇల్లు ఇంటి పరంగా కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. ఇంట్లో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా శనివారం కాబట్టి పరమ పవిత్రమైన రోజు. ఈ రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే మీకు ఇక మీ సుడి తిరుగుతుందని మనం చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారం రోజున ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేవాలి. అలా నిద్ర లేచిన తర్వాత ఏంటంటే వాకిలిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. కార్తీక మాసంలో వచ్చే శనివారాలకు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. అది కూడా మనకు పౌర్ణమి తర్వాత వస్తుంది కాబట్టి ఈ శనివారానికి కూడా చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. అందుకే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలా నిద్ర లేచిన తర్వాత మనము ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ చేసుకోవాలి. అంటే ఇంటిని శుద్ధి చేయటం, స్నాన కార్యక్రమాలు చేయటం, పూజ గదిని క్లీన్ చేసుకోవటం, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన చేసుకోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక అదృష్టాలకు సాంకేతం అని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి, మనకు నార్మల్గా అప్పుల బాధలు తొలగిపోవాలన్నా, అనేక రకాల కోరికల నుంచి మనం బయటపడాలన్నా సరేనండి, శనివారం ఏంటంటే ఈ విధంగా దీపారాధన చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా మనం దీపం పెట్టుకోవడం వల్ల మనకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది సులభంగా కలుగుతుంది. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మన కోరిక కావచ్చు, మన అప్పుల బాధలు కావచ్చు తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. అందుకే మీరు మీ పనులన్నీ కూడా చేసేసుకుని ఆ తర్వాత దీపారాధన ఈ విధంగా చేయండి. నార్మల్గా శనివారం ఏంటంటే చాలామంది కూడా పిండి దీపం పెడుతూ ఉంటారు. పిండి దీపం పెట్టడం వల్ల చాలా వరకు కూడా అండి అదృష్టం అనమాట. ఒక రకంగా కార్తీక మాసంలో పిండి దీపాలు చేయటం చాలా మంచిది. చాలా వరకు కూడా ఏంటంటే మనము అదృష్టంగా భావించి భగవంతుడి అనుగ్రహం కలుగుతుందని కూడా నమ్ముతూ ఉంటాం కదా. కాబట్టి మనకు పౌర్ణమి తర్వాత శనివారం వస్తుంది కాబట్టి వీలున్న వాళ్ళు ఖచ్చితంగా పిండి దీపారాధన చేయండి. పిండి దీపం ఏంటంటే కనుక ఏమీ లేదండి. ఈ పిండి దీపం ఏంటంటే కనుక అప్పులను తీర్చడానికి మనం చెప్పి ఇప్పుడు ఈ పిండి దీపము మన యొక్క కోరికల్ని సంపూర్ణంగా తీర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. మనము అంటే దేవుడి పటాలను క్లీన్ చేసుకుని ఆ తర్వాత మన దగ్గర ఉండే పుష్పాలు, 5 తులసి దళాలు, ఆ తర్వాత పిండి దీపాన్ని మనం పెట్టుకోవాలి. పిండిని కలిపేటప్పుడు కొంచెం బియ్య పిండిని తీసుకుని అందులో ఏంటంటే గనక మనం కొంచెం గోధుమ పిండిని కూడా కలుపుకోవాలి. అచ్చం బియ్య పిండితో అందరికీ కూడా ప్రమిదలు చేయడానికి రాదు కదా, కాబట్టి కొంచెం గోధుమ పిండిని కలిపితే చాలా మంచిదనమాట. ప్రమిద చేయడానికి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత ఆ బియ్య పిండి అలానే కాకుండా కొంచెం గోధుమ పిండి, ఆ తర్వాత అందులో చిటికెడంత పసుపు, ఆ తర్వాత వచ్చేసి కొంచెం చందనం ఉంటుంది కదా, అది కూడా కలుపుకోవాలి. అంటే మంచి గంధం, మంచి వాసనను కలిపిన గంధాన్ని కలిపేసి దానితో మనం ప్రమిదను తయారు చేసేసుకుని వెంకటేశ్వర స్వామి పటం ముందు ఆకుపై పెట్టాలి. అలా అని మీరు ఏంటంటే కనుక ఒకటే పిండి దీపారాధన చెయ్యకండి, 2 పిండి దీపాలను వెలిగించండి. రెండు రెండు ఒత్తులతో 2 పిండి దీపాలు మనకు వీలు ఉంటే ఏంటంటే ఆవునేతితో వెలిగిస్తే చాలా మంచిది. ఒకవేళ వీలు కాకపోతే ఏంటంటే నువ్వుల నూనెతోనే వెలిగించుకోండి, సరిపోతుంది. కానీ తమలపాకుపై ఖచ్చితంగా పెట్టి ఈ పిండి దీపాలను వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత ఏంటంటే కనుకనండి మనము అంటే ముందుగా పుష్పాలను సమర్పించి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి 5 తులసి దళాలను పెట్టి లేదంటే తులసిమాలను సమర్పించి ఆ తర్వాత ఇలా పిండి దీపాలను వెలిగించి నమస్కారం చెప్పుకొని మన సంకల్పం చెప్పుకొని కోరిక తీర్చమని మనం అడిగి అనంతరం ఏంటంటే కనుక స్వామివారికి ముద్ద కర్పూరంతో కానీ పచ్చ కర్పూరంతో కానీ హారతి ఇచ్చిన తర్వాత మనము మన పూజ గదిలో వండే అక్షంతలు తలపై వేసుకోవాలి. అలా వేసుకొని మనం ఏంటంటే కనుక ఒక 2 ప్రదక్షిణలు చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. మన కోరిక ఏదైతే మనం చెప్పుకుంటామో అది తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా సింపుల్గా మీ ఇంట్లో శనివారం పూజ చేసేసుకోండి, సరిపోతుంది. వీలున్న వారు కొబ్బరికాయ కొట్టొచ్చు, నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు. నైవేద్యం కుదరకపోతే చిన్న బెల్లం ముక్కను కూడా సమర్పించుకోవచ్చు, లేదంటే ఒక అరటి పండును కూడా పెట్టుకోవచ్చు. ఇలా కూడా మీరు ఏంటంటే సింపుల్గా పూజ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఇంట్లో చేసేసుకున్న తర్వాత మనం తులసి కోట దగ్గర కూడా మర్చిపోకుండా ఈ రోజు ఏంటంటే మనకు పౌర్ణమి తర్వాత వచ్చే శనివారం పవిత్రమైన శనివారం కాబట్టి ఈ శనివారం పూట మనము లక్ష్మీదేవి రూపము తులసి మొక్క కదండి. కాబట్టి తులసి కోట దగ్గర నీటిని సమర్పించి ఆ తర్వాత ఏంటంటే కనుక అక్కడ దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత తులసి చెట్టు చుట్టూ కూడా ఏంటంటే 5 లేదా 3 ప్రదక్షిణలు చేసేసి నమస్కారం చెప్పుకోండి. అలానే మనం కూడా అక్కడ ఏంటంటే కనుక ఒక అరటి పండుని నైవేద్యంగా సమర్పించేయండి. అలా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీ యొక్క జీవితం మారిపోతుందని చెప్పొచ్చు. ఈ విధంగా ఆచరించేసుకుంటే సరిపోతుందండి. ఈ రోజు ఏంటంటే కనుకనండి ఇలా మనము కర్పూర హారతి ఇవ్వటం వల్ల ఏంటంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. పిండి దీపారాధన చేయటం వల్ల మన కోరిక తీరిపోతుంది. అప్పుల బాధలుంటే అవి కూడా పోవటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధి విధానాలను చేసేసుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా గ్యాస్ స్టవ్ మీద అండి ఇదొక్కటి పెట్టండి. రాత్రంతా కూడా పెట్టుకోవడం వల్ల మనకు ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్లో ఏంటంటే మన ఇంటి పరంగా మనకు అంటే కొంచెం కలిసి రాదు. కొన్ని పరిహారాలు చేసినప్పుడు ఏంటంటే బాగానే ఉంటుంది. ఆ పరిహారాలు చేయనప్పుడు మన ఇల్లు మనకు అనుకూలించదు, తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కొంతమందికి ఇంటి పరంగా ఏంటంటే ఆర్థికంగా అంత బాగుండదు కదండి, అంటే డబ్బు సమస్య వస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా ఇబ్బంది మేము పడుతూనే ఉంటాము. మాకు కాకపోతే మా పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఈ పరిహారం చెయ్యండి. ఇదేంటంటే అందరూ చేయొచ్చు. అందరూ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలను అయితే చూడవచ్చు అనమాట. వీరే చెయ్యాలి వీరే చెయ్యకూడదు అని అలా రూల్ ఏమీ లేదండి. ఎవరు చేసినా కానైతే మన ఫలితాలను చూడవచ్చు అనమాట. వంటగది అనేది ఏంటంటే కనుకనండి ఆడవాళ్లకు చాలా ఇష్టమైన వంటగది అనమాట. ఎక్కువగా ఆడవాళ్ళు సమయాన్ని కేటాయించేది కూడా వంటగదిలోని మనం ఒక రకంగా చెప్పొచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలామంది కూడా వంటగదిలోనే ఉంటూ ఉంటారు. గంటలు గంటలు అక్కడనే మనం ఏంటంటే కనుక టైముని అంటే స్పెండ్ చేస్తూ ఉంటాము. వంట చేసుకుంటూ, అది క్లీన్ చేసుకుంటూ, ఇది శుభ్రం చేసుకుంటూ ఇలా ఏంటంటే వంటగదిలోనే మనం ఉంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి వంటగదిలో మనకు తెలియకుండా చాలా వరకు కూడా అండి ఏదో వాసన వస్తూ ఉంటుందన్నమాట. ఏదో కుళ్ళిపోయింది, ఏదో పాడైపోయిన వాసన వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే కూరగాయలు ఏదో ఖరాబ్ అయిపోయింది అనేసి మనం ఏంటంటే అన్నీ చూస్తూ ఉంటాం. కానీ ఏది కూడా కాదు. అలా కాకుండా ఏంటంటే కనుకనండి మన ఇంట్లో మనకు తెలియకుండా ప్రతికూల శక్తులు ఉన్నాయి కాబట్టి మన వంటగదిలో మనకి ఇలా చెడు వాసన అనేది వస్తూ ఉంటుందన్నమాట. వంటగదిని మనం ఎంత క్లీన్గా పెట్టుకున్నా సరే ఆ చెడు వాసన పోనే పోదు, ఆ చెడు వాసన అలాగే వస్తూ ఉంటుందన్నమాట. ఇదేంటంటే కనుక జ్యేష్ఠాదేవికి సాంకేతం. అలానే కాకుండా ఈ చెడు వాసన వల్ల ఏంటంటే కనుక చాలా వరకు కూడా మనకి ఇబ్బందులు కలుగుతాయి. ఇంటి పరంగా నష్టాలు జరగడం, అనారోగ్య సమస్యలు రావటం, తీవ్రమైన అంటే డబ్బు సమస్యతో మనం ఇబ్బంది పడిపోవటం, అలా చెడు వాసన వచ్చినప్పుడు మనం చేసే వంటలకు రుచి పచి లేకుండా ఉండిపోవటం, అలానే ఎంత ఇంట్రెస్ట్ పెట్టి వంట చేసినా కానీ మారిపోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటేనండి, మీ ఇంట్లో ఇలా జరుగుతూ ఉన్నట్టయితే, ఇలా మీకు అనిపిస్తున్నట్టయితే ఈ పరిహారం చేసేసుకోండి. దాని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఇంటి పరంగా కూడా బాగుంటుంది. మీరు చేసే వంటలకు కూడా రుచి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మీ ఇంట్లో చాలా వరకు కూడా మాడిపోవటం, పొంగిపోవటం పదే పదే, అలానే కాకుండా ఏంటంటే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం మీకు ఉండటం, ఇలాంటివి ఉంటే అవన్నీ కూడా తొలగిపోవటానికి చక్కగా పనిచేసే పరిహారం ఈ పరిహారం. కావున ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొందండి. ఏమీ లేదండి, రాత్రికి పరిహారం చేయాలన్నమాట. రాత్రి సమయాలలో చేసుకుంటేనే ఫలితం వస్తుంది. రాత్రి మనం ఏంటంటే చాలామంది కూడా అండి తిన్న తర్వాత గిన్నెలన్నీ కూడా ఏంటంటే ఎలా పడితే అలా పడేసి పడుకుంటూ ఉంటారు. మనం తిన్న కంచాలు కావచ్చు, మనం వండుకున్న అంటే గిన్నెలు సర్వలు కావచ్చు, ఇలాంటివి ఏంటంటే కనుక బొగోనలు ఇవన్నీ కూడా ఎలా పడితే అలా పడేసి పడుకుంటూ ఉంటారు. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మన పెద్దవారు మనకు ఎప్పుడు చెబుతూ ఉంటారు, రాత్రి అన్నం తిన్న తర్వాత అన్నం వండుకున్న గిన్నె ఒకటి మాత్రం కడగకూడదు, మిగతావన్నీ కూడా కడిగేసి మనం పడుకోవాలి. వంటగదిని క్లీన్గా ఉంచుకోవాలి. అలా ఉంచితేనే రాత్రి సమయాలలో దేవతలు మన ఇంటికి వస్తూ ఉంటారు. అంటే పితృదేవతలు కావచ్చు, లేదంటే కనుక మనం పూజించుకునే మన కుల దేవతలు కావచ్చు, గ్రామ దేవతలు కావచ్చు, అలానే కాకుండా మన ఇంటి దేవతలు కూడా ఏంటంటే మన ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటారు. అలా వచ్చినప్పుడు ఏంటంటే ఇల్లు ఎంత చక్కగా ఉంటుందో వారు అంత అనుగ్రహాన్ని ఇచ్చి వెళుతారు. అదే ఇల్లు ఎంత గందరగోళంగా ఉంటుందో అంత ఏంటంటే కనుకనండి ద్వేషించుకొని వెళతారనమాట. అలాంటప్పుడు కూడా మనకు తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి. లేకపోతే మీకు అలా చేయడం చేత కాకపోతే ఆ గిన్నెలన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసి చక్కగా మీరు పడుకొని ఉదయం లేచిన తర్వాత చేసుకొని, కానీ మ్యాక్సిమం ఏంటంటే కనుక రాత్రి సమయాలలో మీ యొక్క వంటగది క్లీన్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక ఆ తర్వాత మనము ఎప్పుడు చేయకపోయినా శనివారం, శుక్రవారం, ముఖ్యంగా సోమవారం తిథుల్లో ఏంటంటే కనుక గ్యాస్ స్టవ్కు ఏంటంటే మనం బొట్టు పెట్టడం, గ్యాస్ స్టవ్ని చక్కగా క్లీన్ చేసేసి దానిపైన స్వస్తి గుర్తు వేయటం ఇలాంటివి చేస్తూ ఉండాలి. అలా చేసిన దగ్గర ఏంటంటే లక్ష్మీదేవి కొలువై ఉంటుందని మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఇక ఆ తర్వాత వంటగది నుండి ఎప్పుడు కూడా అండి క్లీన్గా ఉంచుకోవాలి. కొంతమంది వంటగదిలో మనం వెళితే చూస్తూ ఉంటాం కదా, బొద్దింకల వాసన, అలానే కాకుండా బొద్దింకలు తిరగటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే సింక్ దగ్గర మొత్తం కూడా అంటే కొంచెం బాగాలేకుండా ఉండటం, ఇవన్నీ కూడా కొన్ని చూస్తాము. ఎందుకంటే వాళ్లకు చేసే సమయం లేక, అంటే ఇప్పుడు ఉండే బిజీ బిజీ లైఫ్ల ప్రకారం ఏంటంటే ఉదయం లేవగానే పనుల కోసం బిజీ బిజీగా వెళ్ళిపోవటం, సాయంత్రం రావటం, అలసిపోవటం, ఇలా చేసుకునే వీలు లేక చేసుకునే అసలు చేసుకోకుండా పోతారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక కొంచెం ఇంటిని క్లీన్గా ఉంచుకోండి. ఇంట్లో బొద్దింకలు ఎప్పుడు కూడా రాకూడదండి. బొద్దింకలు వస్తే చాలా మంచిదంటారు, కానీ బొద్దింకలు జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లోకే బొద్దింకలు వస్తాయి. అందుకే జ్యేష్ఠాదేవిని మన ఇంటి నుంచి బయటికి పంపిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ పరిహారం చేయండి. ఇక మీ సమస్యలకు ఏంటంటే కనుక చెక్ పెట్టినట్టే అనమాట. మీ సమస్యలన్నీ కూడా అంటే తొలగిపోతాయి. ఒక్క రాత్రిలోనే మీరు సమస్యలను తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈ పరిహారం ద్వారా మీకు మంచి మేలు కూడా చేకూరుతుందని చెప్పొచ్చు. మీరేం చేయండి అంటే కనుక రాత్రికి పని చేసుకున్న తర్వాత ఇక మేము పడుకుంటున్నాము, వంటగదిలోకి వెళ్ళము అనుకుంటారు కదా, ఆ సమయాలలో ఈ పరిహారం చేయండి. ఇలా చేసేటప్పుడు ఒక చిన్న స్టీల్ పాత్ర కానీ మట్టి పోకుడు కానీ తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో మీ గుప్పెడు అంటే చేయితో గుప్పెడంత ఉప్పుని పోసేయండి. రాళ్ళ ఉప్పు మాత్రమే వాడాలి. ఒకవేళ రాళ్ళ ఉప్పు లేకపోతే సన్నుప్పుని వాడొచ్చు, కానీ అది పెద్దగా ఫలితాలనైతే ఇవ్వదు. అందుకే రాక్ సాల్ట్ అందరి ఇళ్లలో ఉంటుంది కదా, రాక్ సాల్ట్ అనేది ఏంటంటే కనుక దైవ రూపంగా భావించబడుతుంది. ఇది నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. అలానే కాకుండా నకారాత్మక శక్తుల్ని దూరం చేస్తుంది. కాబట్టి ఆ బౌల్లో అంటే మన యొక్క కుడి చేతితో చిన్న అంటే మరీ అంత గుప్పెడంటే గుప్పెడు కాదు, కొంచెం తక్కువ కూడా పోసుకోవచ్చు. అలా పోసేసిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ అన్ని నల్ల నువ్వులను పోయాలి. అలాగే చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి దాంట్లో ఏంటంటే కనుక ఒక రూపాయి బిల్లని పెట్టాలి. వీలుంటే జీడిగింజను కూడా పెట్టుకోవచ్చు ఒకవేళ మీ దగ్గర ఉంటే, లేకపోతే వదిలేయండి. ఇవన్నీ కూడా వస్తువులను ఏంటంటే కనుక ఒక బౌల్లో కానీ లేదంటే కనుక ఒక చిన్న ప్లేట్లో అంటే మూకుడు ఉంటాయి కదా, అలాంటి మూకుడులో కానీ లేదంటే మట్టి పాత్రలో కానీ పోసేసి మనం ఏంటంటే కనుక చక్కగా అది మన గ్యాస్ స్టవ్ పైన పెట్టుకోవాలి. రాత్రంతా కూడా పెట్టాలండి. రాత్రంతా కూడా పెట్టి తెల్లారి లేచిన తర్వాత మనం ఏం పని చేయకుండా ఆ మట్టి పాత్ర కావచ్చు, లేదంటే మనం పెట్టుకున్న మూగుడు కావచ్చు, అదంతా కూడా తీసుకెళ్ళి కొంచెం దూరంగా మన ఇంటి నుంచి కొంచెం దూరంగా పడేసుకోవచ్చు. లేదంటే అదంతా కూడా కవర్లో పోసేసి బయట పెట్టుకొని ఆ తర్వాత దాన్ని ఏంటంటే ఒక చోట ఒక ప్రదేశంలో పడేయాలి. కానీ దాన్ని మళ్ళీ ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఉప్పు రాత్రంతా కూడా మనం దాని మీద ఏది మూతలు పెట్టకుండా పెడుతున్నాం కాబట్టి నెగిటివ్ ఎనర్జీని, నకారాత్మక శక్తులను తీసేసుకుంటుంది. ఈ నువ్వులు ఏంటంటే కనుక జ్యేష్ఠాదేవిని అంటే బయటికి వెళ్ళగొడతాయి. అలానే కాకుండా ఏంటంటే నువ్వులు చాలా వరకు కూడా పవిత్రమైనవండి. నువ్వులు చాలా వరకు కూడా ఏంటంటే కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి. కొన్ని గ్రహాల స్థితిగతిని మెరుగుపరచడానికి కూడా ఈ నువ్వులు పనిచేస్తాయి. అందుకే పరిహారాల పరంగా నువ్వులని చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయని వాడుతూ ఉంటారు. ఇలా నువ్వులు ఏంటంటే కనుక మనకు చాలా అద్భుతాలను సృష్టిస్తాయి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటేనండి మనం ఈ కుంకుమ పసుపు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, కానీ రూపాయి బిల్లని తీయండి. అది కవర్లో పోసేటప్పుడు ఆ రూపాయి బిల్లని దానం చేస్తే మీ ఇంటికి పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మీ ఇల్లు స్వర్గంతో సమానమవుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగుండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసి ఫలితం పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలను తీర్చుకోండి. రాత్రికి పడుకునేటప్పుడు పెట్టుకున్న తర్వాత తెల్లారి లేచిన తర్వాత అది పడేయటమే, అంతేనండి. చాలా సింపుల్గా చేసేసుకునే పరిహారం. ఇలాంటి నియమాలను ఆచరించుకుంటూ మీరు ఈ పరిహారం చేసుకుంటే మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. అలానే కాకుండా మీ సంపాదన కూడా పెరుగుతుంది అని మనం చెప్పొచ్చు. ఈ పరిహారం చేసేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే రాత్రి ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు. చాలా మందికి ఇది తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. రాత్రి అన్నం తిన్న తర్వాత గిన్నెను మొత్తం కూడా అన్నం ఊడ్చేసి ఆ గిన్నెను తోమకూడదు. అలా అని ఆ అన్నాన్ని కూడా మనం పడేయకూడదు. రాత్రి మిగిలిన అన్నాన్ని ఆ గిన్నెలో ఉంచి అలాగే ఉంచాలి. ఎందుకంటే రాత్రి సమయాలలో పితృదేవతలు మన ఇంటిని అంటే సందర్శిస్తూ ఉంటారు, మన ఇంటికి వస్తూ ఉంటారు. పితృదేవతలు మన ఇంటికి వచ్చినప్పుడు వారి కోసం గిన్నెలో అన్నం పెట్టామని వాళ్ళు అర్థం చేసుకుని మనల్ని దీవించి చక్కగా ఏంటంటే కనుక చల్లగా ఉండమని ఆశీర్వదించి వెళతారు. అదే వారి కోసం అన్నం పెట్టకుండా మనం ఏంటంటేనండి ఉన్న గిన్నెలన్నీ కూడా ఊడ్చేసి తుడిచేసి అదంతా కూడా కడిగేసి అలా పెట్టేస్తే ఏంటంటే కనుక మన కోసం ఏది ఉంచలేదని పితృదేవతలు శపించుకొని మనకు చాలా కష్టాలను మిగించి వెళ్తారని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఒకవేళ మీకు గిన్నె కడగాలి అనిపిస్తే మనం వండుకున్నది ఆ గిన్నెలో ఉన్న అన్నాన్ని ఏంటంటే కనుక మీరు ఒక పాత్రలో పెట్టుకోండి. ఏదైనా చిన్న బౌల్లో పెట్టేసి ఆ పాత్రలో ఏంటంటే కనుక అక్కడే ఉంచండి బయట.
అలా ఉంచితే వారి కోసం ఉంచామని సంతోషిస్తారు. ఒకవేళ మీరు తినకపోయినా ఉదయం లేచిన తర్వాత అన్నాన్ని ఏంటంటే మూగజీవాలకు, కుక్కలకు కానీ ఏదంటే మూగజీవాలు ఉంటే వాటికి పెట్టుకోవచ్చు. అలా కూడా మనకు ఫలితాలు వస్తాయి. అలా కూడా మన జీవితాలు మారిపోయి మనకు అదృష్టాలు పడతాయి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఫలితం పొందండి. ఈ పరిహారాలు చేసుకోండి. మీ యొక్క జీవితంలో ఉండే కొన్ని రకాల బాధల్ని తొలగించుకోండి. ఈ పరిహారాలన్నీ కూడా మీకు చక్కగా ఉపయోగపడతాయి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అని చెప్పొచ్చు. మీ ఇంటి పరంగా ఉండే కష్టాల నుంచి మిమ్మల్ని బయటపడేయటానికి ఉపయోగపడే పరిహారాలు కాబట్టి నమ్మకంతో చేసేసి ఫలితం పొంది మీ తలరాతని మార్చుకోండి. శనివారం కాబట్టి నల్ల నువ్వులని వాడమని మీరు అనుకుంటారు కదా, ఆ ప్లేస్లో మీరు ఆవాలను కూడా వాడుకోవచ్చు నువ్వులు లేకపోతే. కాబట్టి ఏంటంటే ఇలా ఏవైనా ఒకటి వాడుకొని పరిహారం చేసుకోండి, సరిపోతుంది.